jagan అధికారంలో ఉన్నప్పుడు ఈ అర్రజన్ ఛానళ్ళు అక్కడే ఓబీ వ్యాన్లు పెట్టి కూర్చుని, ఇదిగో వీళ్ళు వ్యతిరేకిస్తున్నారు ప్రభుత్వాన్ని, వీళ్ళు వ్యతిరేకిస్తున్నారని రోజు ఖచ్చితంగా అవి హైలైట్ చేసి పత్రికలు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు సాక్షి అసలు పట్టించుకునేది కాదు.
ఓకే. వాళ్ళ ప్రభుత్వం కాబట్టి. హ్మ్.
ఇప్పుడు సాక్షి ఇప్పటికి కూడా ఆ పని చేయట్లా.
హ్మ్.
అక్కడ రోజు ధర్నాలు జరుగుతూనే ఉన్నాయి, కవరేజీలు ఇవ్వట్లా.
ఆ! అవును.
అయితే గీతే విజయవాడ సిటీ ఎడిషన్లో మూలేసుకుంటున్నారు, ఈ యాజిటేషన్ హైలైట్ చేయట్లేదు.
అదే కదా! హ్మ్. అది. హ్మ్. కాపోతే సోషల్ మీడియాలో పెడుతుంటే మాలాంటోళ్ళకి తెలుస్తుంది అయి చూస్తేనే అంతే.
అది ఆ సోషల్ మీడియాలో వచ్చేటప్పటికి ఆ కన్సర్న్ ఇప్పుడు ఒక ఎవరైతే ఉద్యమిస్తారో ఆ ఉద్యమానికి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళ పేజీల్లో వస్తుంటాయి, వాట్సాప్ గ్రూపుల్లో వస్తుంటాయి.
లేదంటే తెలీదు. అంతే. అంతే.
మిగతా వాళ్ళకి పోదు కదా.
హ్మ్.
వీళ్ళ ఉద్దేశం కూడా అదే కావాల్సింది. వాళ్ళలో వాళ్ళు ఎంత చించుకున్నా ఏం ప్రాబ్లం లేదు, జనాలలో ఇది చర్చ జరగకూడదు మన గురించి, అదే కావాల్సింది.
హ్మ్. అవును. జరగట్లేదు కదా! హ్మ్.
వాళ్ళు సక్సెస్ అయ్యారు కదా ఆ విషయంలో.
జరగట్లేదు. హ్మ్. హ్మ్.
అంటే ఇదివరకు మీడియాని చూసి భయపడేది ప్రభుత్వాలు, ఇప్పుడు మీడియాని చూసి నవ్వుకుంటున్నారు ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు.
హ్మ్. హ్మ్. అంటే ప్రభుత్వ పెద్దలు కూడా ఇదే అంత పెద్ద వ్యతిరేకత కాదులే అని ఏమన్నా అనుకుంటున్నారా?
అంతే కదా. అంటే వీళ్ళందరికీ ఒక ధైర్యం వచ్చేసిందండి.
హ్మ్.
ఒకప్పుడు ఏంటంటే ఒకటికొకటి ఒకటికొకటి చేరతా ఉంటే అన్ని ఉద్యమాలు కలిపి ప్రజా వ్యతిరేకత అవుతుంది, కాబట్టి ప్రభుత్వ వ్యతిరేకత అయ్యి అది కాస్త మనం ప్రభుత్వాలు దెబ్బతింటాయి అనే భయం ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లాంటి భయం ఏమీ లేదు.
అవును. అది.
చివరి 6 నెలల్లో మనం చేసే రాజకీయం మనల్ని గెలిపిస్తుంది అనేటువంటిది గత 3 నెలల
హ్మ్. ఆ! అంతే.